చూడండి అశోకుడు చేసే పని. పొద్దున్నే స్నానం చేయించాను, బట్టలన్నీ పారేసాడు. అవన్నీ చూపించే భయపడతారు మీరు. అన్నీ కుప్పేసా. ఎంత అల్లరి అశోకుడు అనుకుంటారు, అందుకే చూపించను. అన్నీ పడేసి గుడ్డలు వేసుకోమంటే వద్దంట, ఏయో తేవాలంట ఇప్పుడు పోయి. ఈరోజు శుక్రవారం అండి. పొద్దున్నే నాకు పూజలు పనులు ఉంటాయి కదా. చూడండి అశోకుడు చేసే పని, ఒక్కరు ఫీలింగ్స్ చూడండి. ఏదో ఒకటి వేసుకో కన్నయ్య, మళ్ళీ పోయి కొత్తవి తెచ్చుకుందాం. వేసుకోవా? తేవాలా పోయి? తేవాలా? మాట్లాడవా? మాట్లాడకుండా చెప్తావా? మాట్లాడవా తెచ్చిందాకా? చూడండి, విన్నారు కదా మీరే ఎంత మొండో చూడండి. ఓకే, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మాకు మామూలే లేండి.